అందరికీ నమస్కారం అండి. Harshavardhan Devotional ఛానల్కి స్వాగతం. ధర్మ సందేహాల్లో భాగంగా కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ల రూపంలో వారి వారి సందేహాలు అనేవి తెలియజేస్తున్నారు. అటువంటి ధర్మ సందేహాలు కొన్నిటికి ఈ భాగంలో మనం సమాధానాలు తెలుసుకుందాము. ముందుగా శ్రీ విశ్వనాథం గారు విజయవాడ నుంచి అడుగుతున్నారండి సందేహం. ఉత్తరాయణంలో చనిపోతే స్వర్గానికి, దక్షిణాయనంలో చనిపోతే నరకానికి వెళ్తారంటారు, నిజమేనా, తెలియజేయగలరు అంటూ అడుగుతున్నారండి. చాలా మంచి సందేహాన్ని అడిగారు. దీనికి సమాధానం ఏంటంటే, ఉత్తరాయణము దక్షిణాయనం అని చెప్పి మనకి రెండు ఉన్నాయండి. ఉత్తరాయణం అంటే సుమారు మనం మకర సంక్రాంతి నుంచి అంటే జనవరి 14 నుంచి సుమారుగా ఈ నెల అంటే జూలై 14, 15 తారీఖుల వరకు ఉండేటటువంటి కాలాన్ని ఉత్తరాయణం అని చెప్పి మనం అంటాము. అట్లాగే జూలై 14, జూలై 15 నుంచి మళ్ళీ మకర సంక్రాంతి వరకు ఉండేటటువంటి కాలాన్ని దక్షిణాయనం అని చెప్పి ఇట్లా 6 నెలలు ఉత్తరాయణము, 6 నెలలు దక్షిణాయనం అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాము. అయితే కొంతమందిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే, ఉత్తరాయణంలో కనుక ఈ శరీరాన్ని విడిచిపెడితే, చనిపోయినట్లయితే వాళ్ళందరికీ కూడా ఉత్తమమైనటువంటి గతులు కలుగుతాయి, స్వర్గలోకము ఇత్యాది మంచి లోకాలకు వెళ్తారు. అట్లాగే దక్షిణాయనంలో కనుక చనిపోయినట్లయితే వారందరికీ కూడా నరక లోకాలు ప్రాప్తిస్తాయని చెప్పేసి ఒక అపోహ ఉండింది. కానీ అది నిజం కాదండి. దానికి మనకి శాస్త్రం ఏం సమాధానం చెప్తుంది అంటే, ఉత్తరాయణము అంటే ముందుకి ప్రయాణము, అంటే పురోగతి, అభివృద్ధిలోనికి వెళ్ళడము. దక్షిణాయనము అంటే అది అధోగతికి ప్రయాణం అన్నమాట. కాబట్టి ఒక మహాత్ములు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసి జ్ఞానాన్ని సంపాదించినటువంటి వారు ఉన్నారనుకోండి, వారు కనుక దక్షిణాయనంలో చనిపోతే మరి అటువంటప్పుడు వారందరూ కూడా నరకానికే వెళ్తారా? ఆయన పుణ్యాన్ని సంపాదించారు కదా, జ్ఞానాన్ని పొందున్నారు కదా, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేశారు కదా, మరి అటువంటి మహాత్ములు దక్షిణాయనంలో చనిపోతే నరకానికి వెళ్తారా? ఎవరో ఒక మూర్ఖుడు లేదా చెడ్డవాడు అనేకమైనటువంటి పాపకర్మలు చేసి వారు గనక ఉత్తరాయణంలో చనిపోతే వారు ఉత్తమ లోకాలను పొందుతారా అనేటటువంటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, అట్లా కానే కాదు. మనకి భగవద్గీతలో కూడా 8వ అధ్యాయంలో ఉత్తరాయణ మార్గము, దక్షిణాయన మార్గం గురించి కృష్ణ పరమాత్మ చాలా చక్కగా వివరించారండి. ఉత్తరాయణము అంటే జ్ఞాన మార్గము అని అర్థం. అట్లాగే దక్షిణాయనము అంటే అజ్ఞాన మార్గము అని చెప్పి అర్థము. అక్కడ మనకి ఉత్తరాయణ మార్గం గురించి తెలియజేస్తూ అగ్నిర్జ్యోతిరహశుక్ల షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదోజనాః అని ఉత్తరాయణ మార్గం గురించి తెలియజేస్తారు. అంటే ఉత్తరాయణ మార్గం ఎటువంటిది అంటే అక్కడ కొన్ని విశేషణాలను ఉపయోగించారు కృష్ణ పరమాత్మ. అగ్ని, అగ్ని అంటే ప్రకాశము, అగ్నిర్జ్యోతి, జ్యోతి అంటే కూడా ప్రకాశం. అగ్నిర్జ్యోతిరహ, అహహ అంటే పగలు, పగలు కూడా ప్రకాశము, వెలుతురుతో నిండినది. అగ్నిర్జ్యోతిరహ శుక్ల, శుక్ల అంటే తెలుపు వర్ణం, అది కూడా ప్రకాశవంతమైనటువంటిది. ఈ ప్రకాశవంతమైనటువంటి విశేషణాలన్నింటినీ కూడా ఎందుకు ఉపయోగించారంటే అక్కడ జ్ఞానాన్ని సూచించడం కోసం ఈ విశేషణాలు ఉపయోగించారండి. అందుకని అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాస ఉత్తరాయణం, అట్లా జ్ఞానాన్ని పొందినటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళేటటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని ఉత్తరాయణ మార్గం అని చెప్పంటారు. తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. ఆ మార్గంలో వెళ్ళినటువంటి వారు అంటే జ్ఞానాన్ని పొంది ఈ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో బ్రహ్మ బ్రహ్మ విదో జనాః, అటువంటి వారు బ్రహ్మ విధులు, బ్రహ్మ జ్ఞానాన్ని పొందినటువంటి వారు అని చెప్పి చెప్పబడింది. అట్లాగే దక్షిణాయన మార్గాన్ని గురించి వివరిస్తూ ధూమో రాత్రిస్తథా కృష్ణ అంటూ ఇక్కడ కూడా కొన్ని విశేషణాలను ఉపయోగించారండి. ధూమము అంటే పొగ, ధూమో రాత్రి, రాత్రి అంటే చీకటి, ధూమో రాత్రిస్తదా కృష్ణ, కృష్ణవర్ణము అంటే నలుపు, ఇది కూడా అజ్ఞానానికి. ధూమము అంటే పొగ, రాత్రి అంటే నలుపు, అట్లాగే కృష్ణవర్ణము అంటే నలుపు. ఈ చీకటి, నలుపు, పొగ ఇవంతా కూడా అజ్ఞానానికి సూచికగా చెప్తూ ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం అంటే అజ్ఞానంతో పాపకర్మలు చేస్తూ ఉన్నటువంటి నరుడు ఎవరైతే ఉన్నారో వారు గనక మరణించినట్లయితే వారు వెళ్ళేటటువంటి మార్గాన్ని దక్షిణాయన మార్గం అని చెప్పి అంటారు. అటువంటి వారు మళ్ళీ తిరిగి పుట్టవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి కృష్ణ పరమాత్మ ఎంతో చక్కగా వివరించారు. అయితే ఇప్పుడు మనకున్నటువంటి సందేహం ఏంటంటే అటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారు గనక దక్షిణాయనంలో చనిపోయారు అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ జూలై నుంచి జనవరి మధ్యలో ఉన్నటువంటి ఈ 6 నెలల కాలంలో చనిపోయినారండి. మరి జనుల యొక్క అపోహ ప్రకారం దక్షిణాయనంలో చనిపోయినటువంటి వారందరూ కూడా నరకలోకాలకు వెళ్తారంటారు కదా. మరి ఈ మహాత్ముడు ఈ దక్షిణాయన కాలంలో చనిపోయాడు కాబట్టి ఈయనకి కూడా అధోగతులు లభిస్తాయా లేదు ఉత్తమ గతులు లభిస్తాయా అంటే అది ఎట్లా జరుగుతుంది అనేది చూడండి. ఉదాహరణకి ఒక మహాత్ముడు దక్షిణాయన కాలంలో చనిపోయినాడండి. ఫలానా ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో పంచమి రోజు చనిపోయారు అని అనుకుందామండి. అప్పుడు అది దక్షిణాయన కాలం కదా. మనకి ఇక్కడ శాస్త్రంలో ఏమిటంటే ప్రతి ఒక్క తిథికి కూడా ఒక్కొక్క అధిదేవత ఉంటారండి. మనకున్నటువంటి తిథులన్నిటికీ కూడా ఒక్కొక్క తిథి ఒక్కొక్క దేవతల యొక్క ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మహాత్ముడు పంచమి రోజు చనిపోయినాడు అనుకుందాం. ఆ పంచమికి ఒక అధిదేవత ఉంటుంది. కాబట్టి ఈ చనిపోయినటువంటి మహాత్ముడి యొక్క జీవుడు ఆ పంచమి తిథి యొక్క అధిదేవత దగ్గరికి వెళ్తాడు. ఆ పంచమి దినమంతా కూడా ఈ పంచమి తిథి యొక్క అధిదేవత వారిని రక్షిస్తూ ఉంటుంది. పంచమి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో తెల్లవారితే తర్వాత తిథి షష్ఠి. ఆ షష్ఠికి ఒక అధిదేవత ఉంటారు. ఈ యొక్క జీవుణ్ణి ఆ షష్ఠి తిథికి సంబంధించినటువంటి అధిదేవతకి అప్పచెప్తోంది. అట్లా షష్ఠి అయిపోయిన తర్వాత సప్తమి, అష్టమి, నవమి, ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు ఒక్కొక్క దేవత ఆ జీవుణ్ణి రక్షిస్తూ ఉంటారండి. ఇట్లా ఎప్పుడైతే రెండు పక్షాలు అయిపోయినాయో, అంటే 30 రోజులు అవ్వగానే ఒక మాసం అవుతుంది కదా, ఆ మాసానికి కూడా ఒక అధిదేవత ఉంటుంది. ఈ జీవుణ్ణి అప్పుడు ఆ మాసాది దేవతకి అప్పగించేస్తారు. అంటే ఆశ్వీజ మాసం అయిపోయింది కదా, ఎప్పుడైతే ఆ తరువాత కార్తీక మాసం వచ్చిందో కార్తీక మాసానికి సంబంధించినటువంటి అధిదేవతకి ఈ ఆశ్వీజ మాసానికి సంబంధించినటువంటి అధిదేవత ఈ జీవుణ్ణి వారికి అందజేస్తుందండి. అందజేసిన తర్వాత కార్తీక మాసం అయ్యే వరకు కూడా ఆ మాసాది దేవత వారిని రక్షిస్తూ ఉంటుంది. అట్లా తర్వాత మళ్ళీ ఏ మాసం అయితే వస్తుందో వారికి అందజేస్తూ ఉంటుంది. ఆ విధంగా ఈ జీవుణ్ణి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు కూడా ఈ తిథికి సంబంధించినటువంటి అధిదేవతలు కానివ్వండి, లేదు మాసానికి సంబంధించినటువంటి అధిదేవతలు కానివ్వండి, రక్షిస్తూ రక్షిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఇదిగో ఈయన మహాత్ముడు, జ్ఞానాన్ని పొంది ఉన్నారు, ఎన్నో పుణ్యకర్మలు చేసి ఉన్నారు, ఈయన దక్షిణాయన మార్గంలో వెళ్ళేవారు కాదు, వీరికి ఉత్తరాయణ మార్గంలోనే వెళ్ళాలి అని చెప్పి ఆ ఉత్తరాయణం రాగానే ఆ యొక్క దేవత వారికి అందజేసేస్తుందండి. ఆ విధంగా అటువంటి జ్ఞాని ఉత్తరాయణ మార్గంలో వారి యొక్క పయనాన్ని సాగిస్తూ ఉంటారు. ఇదే విధంగా ఒకానొక మూర్ఖుడు లేదా చెడ్డవాడు, పాపకర్మలు చేసినటువంటి వాడు గనక ఉత్తరాయణ మార్గంలో చనిపోయినాడు అనుకుందాం. వారికి ఏంటండి గతి అంటే, ఈ ఉత్తరాయణ మార్గంలో ఉత్తరాయణ కాలంలో చనిపోయినాడు కదా, చనిపోయినప్పుడు ఇందాక ఏ విధంగా అయితే దక్షిణాయనంలో ఒక మహాత్ముడు చనిపోతే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు కూడా ఆ దేవతలందరూ కూడా వారిని రక్షించి ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే ఈయన ఉత్తరాయణ మార్గానికి సంబంధించిన వాడని చెప్పి వారికి అప్పచెప్పేసినట్లుగా ఇక్కడ కూడా ఈ మూర్ఖుణ్ణి ఉత్తరాయణ పుణ్యకాలంలో చనిపోయినప్పటికీ వీరికి ఉత్తమ గతులు కలగవు. దక్షిణాయన పుణ్యకాలం వచ్చే వరకు కూడా వీరిని ఈ దేవతలందరి యొక్క ఆధ్వర్యంలో నడుస్తూ దక్షిణాయనం రాగానే ఇదిగో ఈయన మూర్ఖుడు, ఎన్నో పాపాలు చేసి ఉన్నాడు, ఇటువంటి వాడు ఉత్తరాయణ మార్గంలో వెళ్ళడానికి అర్హుడు కాదు, వీడు దక్షిణాయన మార్గంలో వెళ్ళాలి అని చెప్పి ఆ దక్షిణాయనం రాగానే ఆ దేవతలకి అప్పచెప్పేస్తారండి. ఈ విధంగా ఉత్తరాయణ మార్గంలో చనిపోతే స్వర్గానికి వెళ్తారా, లేదు దక్షిణాయనంలో చనిపోతే నరకానికి వెళ్తారా అంటే అది ఉత్తరాయణం దక్షిణాయనం అనేటటువంటి కాలాన్ని బట్టి కాదు, మనం చేసేటటువంటి కర్మని బట్టి, మనం జ్ఞానాన్ని బట్టి, మన పుణ్య పాపాలని బట్టి నిర్ణయింపబడి ఉన్నది తప్ప ఉత్తరాయణంలో చనిపోతేనే స్వర్గానికి వెళ్తారు, లేదు దక్షిణాయనంలో చనిపోతే నరకానికి వెళ్తారు అనేదంతా కూడా అపోహేనండి. కాబట్టి మనం చేసేటటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ పుణ్యం అనేది ఉన్నట్లయితే ఉత్తరాయణంలో వెళ్తారు, లేదు పాపకర్మలు చేస్తూ ఉన్నట్లయితే దక్షిణాయన మార్గంలో అధోగతులు పాలవుతారు అనేది శాస్త్రంలో అంతరార్థము. ఇంత చక్కటి ప్రశ్న అడిగినందుకు విశ్వనాథం గారికి మన Harshavardhan Devotional YouTube channel తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కొంతమంది కొన్ని ధర్మ సందేహాలు అడిగున్నారండి. వాటికి సంబంధించినటువంటి సమాధానాలు తదుపరి భాగంలో తెలుసుకుందాము. ఇంకా ఎన్నో ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని Harshavardhan Devotional YouTube ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి ధర్మ సందేహాలున్నా కూడా అవన్నీ కామెంట్ల రూపంలో పోస్ట్ చేసినట్లయితే వీలైనంత త్వరగా నేను వాటికి సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.